పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కలపడం ఘోర అపచారమనే వాదన బలపడుతోంది. తిరుమలలోని ల్యాబ్లో నాణ్యతా పరీక్షలు సరిగా జరగడం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో లడ్డూ ధరను రెట్టింపు చేసి నాణ్యతను తిలోదకాలిచ్చారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 50 ఏళ్లుగా సరఫరా చేస్తున్న కర్ణాటక నందిని నెయ్యిని పక్కన పెట్టి కల్తీ నెయ్యిని కొనుగోలు చేయడంపై ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి.
ఒకప్పుడు తిరుమల లడ్డూ ఘుమఘుమలాడే నేతి సౌరభాల్ని వెదజల్లుతూ ఎంతో రుచిగా ఉండేది. కానీ 5 ఏళ్ల వైసీపీ పాలనలో తిరుమల లడ్డూపై అనేక ఫిర్యాదులు వెల్లువెత్తాయి. లడ్డూ రుచి, వాసన బాగుండడం లేదని, 2 రోజులకే చెడిపోతోందని అనేక విమర్శలొచ్చాయి. అయినప్పటికీ నాటి ప్రభుత్వ పెద్దలకు, టీటీడీ పాలక మండలికి, అప్పటి ఈవో ధర్మారెడ్డికి చెవికెక్కలేదు. లడ్డూలు, ప్రసాదాల తయారీలో కల్తీ నెయ్యిని వాడుతున్నట్లు తెలుసు కాబట్టే భక్తులు అప్పటి విపక్ష పార్టీల నుంచి ఎన్ని ఫిర్యాదులు వచ్చినా వారు కిమ్మనలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. వైసీపీ హయాంలో గుత్తేదారులు సరఫరా చేసిన నెయ్యి వనస్పతి, వృక్ష, జంతు కొవ్వులతో కల్తీ అయ్యిందని ఎన్డీడీబీ నివేదికలో తేలడంతో దేశ విదేశాల్లోని భక్తులు మండిపడుతున్నారు. సాక్షాత్తు గోవిందుడికే ఘోర అపచారం తలపెట్టిన వారిని కఠినంగా శిక్షించాలనే డిమాండ్లు ఊపందుకుంటున్నాయి. కల్తీ నెయ్యి బండారం బయటపడ్డంతో వైవి సుబ్బారెడ్డి విలేకరుల సమావేశం పెట్టి మరీ తమ చర్యల్ని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. శ్రీవారికి నివేదించే ప్రసాదాల తయారీకి రాజస్థాన్లోని ఫతేపూర్ నుంచి రోజుకు 60 కిలోల చొప్పున శుద్ధమైన దేశీ ఆవు నెయ్యిని దాతల సహకారంతో కొనేవారమని, 60 కిలోలకు 1,00,000 ఖర్చయ్యేదని చెప్పారు. అంటే కిలో నెయ్యి ధర 1667 రూపాయలు. ఒక పక్క కిలో నెయ్యి 1667 రూపాయలకు కొన్నామని సుబ్బారెడ్డి చెబుతున్నారు. అలాంటిది కల్తీ చేయకుండా కిలో ఆవు నెయ్యి 320 రూపాయలకే సరఫరా చేయడం ఎలా సాధ్యమనే ప్రశ్న వినిపిస్తోంది. కిలో ఆవు నెయ్యి తయారీకి 17 నుంచి 18 లీటర్ల పాలు అవసరమని అంచనా. లీటరు పాలు 40 రూపాయలు వేసుకున్నా 720 రూపాయలు ఖర్చవుతుంది. మార్కెట్లో గేదె నెయ్యి కిలో 800కు పైనే పలుకుతోంది. అలాంటప్పుడు ఎక్కడో ఉత్తరప్రదేశ్, ఢిల్లీ వంటి ప్రాంతాల్లోని సంస్థలు రవాణా ఖర్చులు కూడా భరించి కిలో నెయ్యి 320 రూపాయలకే ఎలా సరఫరా చేయగలవు అనే దానిపై వైసీపీ నుంచి సమాధానం లేదు. నందిని బ్రాండ్ పేరుతో పాల ఉత్పత్తులు విక్రయించే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ KMF 50 ఏళ్లుగా టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తోంది. అది కర్ణాటక ప్రభుత్వ రంగ సంస్థ. ఎక్కువ ధర కోట్ చేసిందనే కారణంతో జగన్ ప్రభుత్వ హయాంలో అప్పటి టీటీడీ పాలక మండలి KMF ను పక్కన పెట్టేసింది. 50 ఏళ్లుగా నెయ్యి సరఫరా చేస్తున్న KMF ను పక్కనబెట్టి కల్తీ నెయ్యి కొనడం వెనుక మర్మం ఏమిటనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. శ్రీవారి ప్రసాదాలు, అన్నప్రసాదాల నిమిత్తం టీటీడీ సుమారు 48 రకాల సరుకులు కొంటుంది. నెయ్యి సహా ఆ పదార్థాలన్నీ తిరుపతిలో ఉన్న గోడౌన్లో భద్రపరుస్తారు. వాటి నాణ్యతను పరీక్షించే ల్యాబ్ను తిరుమల కొండపై ఏర్పాటు చేశారు. కొనే సరుకుల నమూనాల్ని ఆ ల్యాబ్కు తీసుకెళ్లి తూతూ మంత్రంగా పరీక్షలు జరిపిస్తారు. టీటీడీకి రోజు 10 వరకు నెయ్యి ట్యాంకర్లు వస్తాయి. ఒక్కో ట్యాంకర్లో 12,000 లీటర్ల నెయ్యి ఉంటుంది. కొన్ని ట్యాంకర్ల నుంచి ర్యాండమ్గా నమూనాలు తీసుకుని తిరుమల తీసుకెళ్లి పరీక్షిస్తారు. వాటిలో ఎలాంటి కల్తీ జరిగిందో నిగ్గు తేల్చే అధునాతన పరికరాలు ఆ ల్యాబ్లో లేవు. వచ్చిన ప్రతి ట్యాంకర్లో నెయ్యి బాగుందని నిర్ధారిస్తే అనుమానం వస్తుంది కాబట్టి కొన్ని ట్యాంకర్లను తిప్పి పంపినట్లు టీటీడీ సిబ్బంది రికార్డుల్లో రాస్తారని సమాచారం. ఆ ట్యాంకర్లను తిరుపతి బైపాస్ రోడ్డులోకి తీసుకెళ్లి వేరే నెంబరు ట్యాంకర్లలోకి ఆ నెయ్యిని నింపి మళ్లీ తీసుకొస్తారని సమాచారం. ముందు తిప్పి పంపిన అదే నెయ్యిని నాణ్యత బాగుందని టీటీడీ సిబ్బంది సర్టిఫై చేస్తారని అక్కడి వారు చెబుతున్నారు. కొండపై ల్యాబ్ ఇదివరకు టీటీడీ వైద్యాధికారి నియంత్రణలో ఉండేది. ధర్మారెడ్డి ఈవోగా ఉండగా మైసూర్లోని సీఎఫ్టీఆర్ఐలో పదవీ విరమణ చేసిన టెక్నికల్ ఆఫీసర్ని టీటీడీ ల్యాబ్కి ఇన్ఛార్జిగా పెట్టారు. ఆయన రెగ్యులర్ ఉద్యోగి కాకపోవడంతో జవాబుదారీతనం ఉండదనే విమర్శలు మొదట్నుంచీ ఉన్నాయి. వైసీపీ హయాంలో సామాన్య భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించకుండా లడ్డు సహా అన్నింటి ధరలు పెంచేశారు. 25 ఉన్న లడ్డు ధరను కరుణాకర్ రెడ్డి హయాంలో 50 రూపాయలకు పెంచేశారు. 100 రూపాయలు ఉన్న పెద్ద లడ్డు ధరను 200 చేశారు. ధర పెరిగితే నాణ్యత పెంచాలి. కానీ కల్తీ నెయ్యి దట్టించి భక్తుల మనోభావాలు దెబ్బతీశారనే విమర్శలు వినిపిస్తున్నాయి.